వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. ముందర శ్లోకంలో భక్తి లేని వేద పఠనము, యజ్ఞయాగాదుల వలన భగవద్ దర్శనం అవ్వదు. అయితే మరి దేని వలన భగవద్ దర్శనం అవుతుంది అంటే ఈ శ్లోకంలో చాలా వివరంగా విషయం చెప్పబడింది. అనన్య భక్తి వల్లనే మనిషి పరమాత్మను చేరుకోగలడని ముందర శ్లోకంలో తెలుసుకున్నాం. అటువంటి అనన్య భక్తి చేత భగవంతుని జ్ఞాతం అంటే తెలుసుకోవటం, ద్రష్టం అంటే చూడడం, ప్రవేశం అంటే ప్రవేశించడానికి సాధ్యమవుతుంది అని మూడు క్రియలు ఈ శ్లోకంలో చెప్పబడ్డాయి. అంటే ఏదైతే మనం సాధించాలని అనుకుంటున్నామో అది చేయడానికి మూడు విధాలుగా మూడు విధానాలు చెప్పబడ్డాయి. మూడు విధాల రూపంలో మనం వెళ్ళగలుగుతాం. ప్రారంభంలో భగవంతుడు ఇట్టివాడు అనే పరిజ్ఞానం కలగటం జ్ఞాతం. ఇది మొదటి అంతస్తు. ఈ స్థితిలో భక్తుడికి భగవంతుడు ఒకంత దూరంగానే ఉంటాడు. తర్వాత కొంచెం అభ్యాసం వలన భగవంతునికి భక్తుడు ఇంకా దగ్గరగా వస్తాడు. ప్రత్యక్షంగా అతను చూడగలుగుతాడు, అంటే ఫేస్ టు ఫేస్ చూడగలుగుతాడు. ఇది ద్రష్టం. ఇది రెండవ అంతస్తు. ఒక వస్తువుని మనం వెలుగులో ఎంత స్పష్టంగా చూడగలుగుతామో అంత స్పష్టంగా భగవంతుడిని చూస్తారు. ఆ తర్వాత అభ్యాస ఫలం చేత ఆ భక్తుడు భగవంతునికి సమీపానికి వెళ్ళి క్రమంగా అతనిలో ప్రవేశించి ఐక్యమైపోతాడు. అది ప్రవేశం. ఒక ఉప్పురాయి సముద్రంలో లయించినట్లు, ఒక వర్ష బిందువు నదీ జలంలో కలిసిపోయినట్లు, నీళ్లు పాలలో కలిసిపోయినట్లు భగవంతుడిలో భక్తుడు కలిసిపోతాడు. అప్పుడు ఇంకా భగవంతుడు భక్తుడు అని రెండు వస్తువులు ఉండవు. పైన చెప్పిన మూడు స్థితులలో మొదటిది సామీప్యము, రెండవది సారూప్యము, మూడవది సాయుధ్యము. సామాన్యంగా కొంతమంది భగవంతుని గురించి శాస్త్రాల వలన కొంచెమే తెలుసుకుని అంతా తెలిసిపోయిందని తృప్తి చెంది సాధనను ఆపేస్తారు. అది సరికాదు. అది పూర్ణత్వాన్ని పొందడానికి సాధ్యం పడదు. అతడు పూర్ణత్వాన్ని పొందలేడు. అతడు ఇంకా ముందుకు వెళ్ళి భగవంతుని ప్రత్యక్ష దర్శనానికి, ఐక్యం చెందడానికి ప్రయత్నం చేయాలి. అందుచేతనే భగవానుడు జ్ఞాతం అని చెప్పి ఊరుకోక ద్రష్టుం ప్రవేష్టం అని కూడా చెప్పాడు. ఒక మంచి వస్తువు బజార్లో ఉంది. దాని రంగు, రుచి, విలువ ఎటువంటిదని ఒకడు ఇంటి దగ్గర కూర్చుని వేరొకరి ద్వారా తెలుసుకుంటే దాని గురించి ఆసక్తి కలిగి బజారుకి వెళ్ళి దాన్ని చూస్తాం. నెమ్మదిగా దాన్ని ఇంటికి తీసుకొస్తాం. తర్వాత ఆ వస్తువుతో ఎక్కువ సమంగా గడుపుతాం. ఇదే విధంగా భగవంతుని కూడా మూడు దశల్లో పొందుతారు.
కేవలము వేద పఠనం చేత తపస్సుల చేత ముక్తి కలుగుతుంది అంటే అది అందరికీ సాధ్యం కాదు. కేవలం దానం చేయటంలో ముక్తి వస్తుంది అంటే బీదవారు దాన్ని ఆచరించలేరు కదా. కనుక భక్తి చేతనే భగవద్ దర్శనం చేకూరుతుందని ఈ శ్లోకంలో చెప్పబడింది. జై గురుదత్త.